రాయవరం గణపతి ఫైర్ వర్క్స్ ప్రమాద మృతులకు ఒక్కొక్కరికి పదిహేను లక్షల చొప్పున పరిహారాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు. పదిహేను రోజుల క్రితం రాయవరం మండలం రాయవరం గ్రామానికి సంబంధించి శ్రీ లక్ష్మీ గణపతి ఫైర్ వర్క్స్ లో పేలుడు సంభవించడం, అక్కడికక్కడే క్షణంలో ఆరుగురు మరణించడం, తదుపరి నలుగురు హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించడం తెలిసిందే. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ ప్రమాదం ఏ విధంగా జరిగిందనేది ప్రాథమికంగా చూస్తే ఎటువంటి తప్పిదం కనిపించని పరిస్థితి చూశామన్నారు. అటువంటి పరిస్థితుల్లో వీరికి ఎక్స్గ్రేషియా ఏ విధంగా ఇవ్వాలని దానిపై కొంత చర్చ జరిగిందని, అదేవిధంగా అందులో ఒక కుటుంబంలో అయితే తల్లిని తండ్రిని ఇద్దరిని కోల్పోయిన పిల్లలు కూడా ఉండడం జరిగిందని, ఆ కుటుంబానికి కూడా పీ ఫోర్ ద్వారా ఆదుకునే దిశగా ముందుకెళ్లడం జరుగుతుందని అన్నారు. అనపర్తి, మండపేట రెండు నియోజకవర్గాల ప్రజానీకం తరపున ముఖ్యమంత్రికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలను ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తెలిపారు.
ఏదైతే పదిహేను రోజుల క్రితం ఈ ప్రాంతంలో ఒక దుర్ఘటన జరిగిందో, రాయవరం మండలం రాయవరం గ్రామానికి సంబంధించి లక్ష్మీ గణపతి ఫైర్ వర్క్స్లో మరి పేలుడు సంభవించడం, అక్కడికక్కడ ఘటనలో ఆరుగురు మరణించడం, తదుపరి నలుగురు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించడం కూడా జరిగింది. దురదృష్టవశాత్తు ఆ మృతుల్లో యజమాని ఎలుగుబంటి సత్యబాబు గారు కూడా ఉండడం, మరి అప్పటికప్పుడు నేను కానీ నాతో పాటు మండపేట శాసనసభ్యులు వేగుళ్ళ జోగేశ్వరరావు గారు కానీ వెంటనే ఆ కార్యక్రమం దగ్గరికి వెళ్ళడం, అక్కడ సహాయ చర్యల్లో పాల్గొనడం, ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం, వెంటనే ముఖ్యమంత్రి గారు కూడా స్పందించి హుటాహుటిన హోంమంత్రి గారిని సంఘటనా స్థలానికి పంపించడం, కోనసీమ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు, మిగిలిన ఐజీ గారు, మిగిలిన అధికారులు అందరూ కూడా రావడం, వెను వెంటనే ఇక్కడ జరిగిన సంఘటన పైన ప్రభుత్వం కూడా స్పందించడం జరిగింది. ఈ ప్రమాదం ఏ విధంగా జరిగింది అనే దానిపైన ప్రాథమికంగా సమాచారం విషయంలో చూస్తే ఎటువంటి తప్పిదం కనిపించని పరిస్థితి కూడా కనిపించింది. అటువంటి పరిస్థితుల్లో వీరికి ఎక్స్గ్రేషియా ఏ విధంగా ఇవ్వాలనే దానిపైన కూడా కొంత చర్చ నడిచింది. ఆ సందర్భంలో ఒక టూ మెన్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు సురేష్ కుమార్ గారు, అదేవిధంగా ఈగల్ ఐజీ రవికృష్ణ గారిని ఇద్దరిని పంపించడం. ఏదైతే ప్రధానమంత్రి గారు మనం పదహారవ తేదీన కర్నూలు రావడంలో ఈ బృందం ఇక్కడికి రావడం ఆలస్యమైంది. వచ్చి ఈరోజు నివేదిక ఇవ్వగానే ముఖ్యమంత్రి గారు మృతులకి ఒక్కొక్కరికి పది పదిహేను లక్షల రూపాయల చొప్పున పరిహారం ప్రకటించడం జరిగింది. ఇంత నాలుగు రోజులు ఆలస్యమైన తగు రీతిన ముఖ్యమంత్రి గారు పరిహారం అందజేశారు. వారికి హృదయపూర్వకంగా మృతుల కుటుంబాల తరఫున, ముఖ్యంగా ఇందులో బాధిత కుటుంబాలు ఎక్కువగా అనపర్తి నియోజకవర్గంలో ఉన్నాయి కాబట్టి అనపర్తి, మండపేట రెండు నియోజకవర్గాల ప్రజానీకం తరఫున కూడా ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ పరిహారం అందజేయడంలో నాతో పాటుగా మండపేట శాసనసభ్యులు వేగుళ్ల జోగేశ్వరరావు గారు, అదేవిధంగా కార్మిక శాఖ మంత్రి సుభాష్ గారు, హోంమంత్రి అనిత గారు అందరూ కూడా ముఖ్యమంత్రి గారిని ఒప్పించడంలో తీవ్రంగా కృషి చేశారు. వారందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు, ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగినప్పుడు ఆ దురదృష్టకర సంఘటన సానుకూల వైఖరితో ఆలోచన చేసి వారికి న్యాయం చేయడానికి ప్రయత్నం చేయాలి. అటువంటి ప్రయత్నమే మేము మొదటి రోజు నుంచి చేస్తా ఉన్నాం. సహాయక చర్యల దగ్గర నుంచి ఈ రోజు వరకు అదే ప్రయత్నం జరుగుతూ ఉంది. కానీ మధ్యలో కొంతమంది పార్ట్ టైం రాజకీయవేత్తలు దీన్ని రాజకీయం చేయడానికి ప్రయత్నం చేశారు. వారికి విషయ అవగాహన శూన్యం. వారికి పరిహారం ఏ విధంగా ఇస్తారు, జ్యుడిషియల్ ఎంక్వైరీలు ఏ విధంగా జరుగుతాయి, మెజిస్ట్రియల్ ఎంక్వైరీలు ఏ విధంగా జరుగుతాయి, డిపార్ట్మెంటల్ ఎంక్వైరీలు ఏ విధంగా జరుగుతాయి.